మండల కేంద్రమైన ఉదయగిరిలోని దుర్గం కోట మీద పెద్ద మసీదు, గుర్రపుశాల కొలను తదితర ప్రాంతాల్లో గుప్త నిధుల ముఠా గుట్టు రట్టు చేసిన ఉదయగిరి ఫారెస్ట్ అధికారులు గత కొద్ది నెలలుగా కొండ మీద గుప్త నిధులు తవ్వకాలు జరుపుతూ ఓ వ్యక్తి మృతి చెందిన సంఘటన తర్వాత కూడా అధికారుల నిర్లక్ష్యం లేక మాకేంటి అడ్డు అని బరితెగించారు తెలియదు కానీ తమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ సంఘటనకు సంబంధించి స్థానికంగా ఉండే కొందరి మీద అనుమానం ఉందని వారిని విచారించి శాఖాపరమైన కఠిన చర్యలు చేపడతామని ఉదయగిరి రేంజ్ అధికారి ఉమామహేశ్వరరెడ్డి తెలిపారు.
దీంట్లో మెయిన్ ఎఫ్బిఓ ఉదయగిరి వెస్ట్ అమ్మాయి, తర్వాత డిఆర్ఓ గారు, వాళ్ళ మెయిన్ వాళ్ళే ఈ ఎఫర్ట్స్. ఉదయగిరి రేంజ్లోని దుర్గం రిజర్వ్ ఫారెస్ట్లో గత 3 రోజులుగా ఉదయగిరి రేంజ్ సిబ్బందితో తనిఖీలు నిర్వహిస్తున్నాము. ఆ తనిఖీలు ఉదయగిరి దుర్గం కొండ మీద ఉన్నటువంటి పెద్ద మసీదు, చిన్న మసీదు, గుర్రపుశాల, కోనేరు తదితర ప్రదేశాల్లో నిర్వహించాము. ఈ దుర్గం కొండ మీద గుప్త నిధుల కొరకు కొందరు తవ్వకాలు చేస్తున్నారని ఒక ఇన్ఫర్మేషన్తో తనిఖీలు చేపట్టాము. మా తనిఖీల్లో కొన్ని పనిముట్లు, ఈ తవ్వకాలకు ఉపయోగించే పనిముట్లు దొరికాయి. వాటిలో 2 డ్రిల్లింగ్ మిషన్లు, బిట్లు, సుత్తి, తర్వాత కొన్ని పరికరాలు, తవ్వకానికి ఉపయోగించే పరికరాలు దొరికాయి. ఇక్కడికి ఈ దుర్గం కొండ మీద ఉన్న పెద్ద మసీదుకు, చిన్న మసీదుకు ఒక రిలీజియస్ ఇంపార్టెన్స్ ఉన్నందువలన ఎక్కువ పర్యాటకులు ఇక్కడికి వస్తుంటారు. ఈ పర్యాటకులతో కలిసి ఇటువంటి అక్రమాలు చేసే, ఈ తవ్వకాలు చేసే వాళ్ళు కొందరు ఆ పర్యాటకులతో కలిసి వచ్చి ఇక్కడ రాత్రులు ఉండి ఇటువంటి అక్రమ తవ్వకాలు చేసేదానికి ప్రయత్నిస్తున్నారు. ఇటువంటివి చేయడం చట్టరీత్యా నేరం. ఎందుకంటే అవి ఆర్కియాలజికల్ ఇంపార్టెన్స్ ఉన్న ప్రదేశాలు. అక్కడ ఎటువంటి తవ్వకాలు చేపట్టకూడదు. మరియు అది రిజర్వ్ ఫారెస్ట్లో ఉంది. రిజర్వ్ ఫారెస్ట్లోకి ప్రవేశం కూడా ట్రెస్పాసింగ్ యాక్ట్ అట్రాక్ట్ అవుతుంది. కాబట్టి మేము అటవీ శాఖ తరపున హెచ్చరించేది ఏమనగా, ఎవరు కూడా పర్యాటకులుగా ఆర్కియాలజికల్ ఇంపార్టెన్స్ ఉన్న ప్రదేశాలను మీరు చూసి ఆనందించండి. అలాగే అంతేగాని అక్కడికి వచ్చి ఎటువంటి అక్రమమైన పనులు చేసేదానికి ప్రయత్నిస్తే మాత్రం చట్టరీత్యా చర్యలు తీసుకొని జైలుకు పంపుతామని చెప్పి హెచ్చరిస్తాం.
Plywood Center, full laminate sheet display system, modular kitchen accessories, cupboards కి బ్రహ్మాండమైన hardware accessories. Plywood centre, Jonnalagadda వారి స్ట్రీట్, nellore.